What you doing up there?
Hello guys, welcome to our YouTube channel. ఈరోజు అయితే మనం GTA 6 గురించి అయితే మనం మాట్లాడుకుందాం. మీరు ఇంతవరకు అయితే GTA5 గురించి అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. బట్ ఇప్పుడు మనం మాట్లాడే టాపిక్ వచ్చేసి GTA 6. మీలో ఎంతమందికి తెలుసు GTA 6 release అనేది పోస్ట్పోన్ అయింది? సో అది ఎంతవరకు పోస్ట్పోన్ అయింది, ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, పీసీకి ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, అలాగే PS5కి ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అనే దాని గురించి అయితే మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి GTA series lovers ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక దీన్ని వచ్చేసి రాక్ స్టార్ గేమ్స్ వాళ్ళైతే దీన్ని డెవలప్ చేశారు, అది అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే. ఇక దాని యొక్క విడుదల తేదీ వచ్చేసి మనకి నవంబర్ 19కి పోస్ట్పోన్ అయితే చేశారు. యాక్చువల్గా అయితే మనకు మేలో రిలీజ్ చేస్తామని చెప్పి అనౌన్స్మెంట్ ఇచ్చినారు. కానీ వాళ్ళ కొన్ని బగ్స్ వల్లనో మేబీ గేమ్ డిలే కావడం వల్లనో గ్రాఫిక్స్ సంథింగ్ వాళ్ళు వచ్చేసి పోస్ట్పోన్ అయితే చేయడం జరిగింది అనమాట. ఎప్పటి వరకు అంటే నవంబర్ 19, 2026, అంటే నెక్స్ట్ ఇయర్ నవంబర్లో. సో ఇప్పుడు వచ్చేసి నవంబర్ అనమాట. ఈరోజు ఈ మంత్ 2025, 2026 నవంబర్లో అయితే మనకు ఆ గేమ్ని అయితే రిలీజ్ చేయబోతున్నారు. అది కూడా పక్కా అయితే చెప్పలేం. ఇప్పుడు మేలో రిలీజ్ చేస్తామని చెప్పి పోస్ట్ పోన్ చేశారు, మళ్ళీ నెక్స్ట్ పోస్ట్ పోన్ చేయడానికి గ్యారంటీ ఏముంది చెప్పలేం. చేయొచ్చు, చేయకుంటే మన లక్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి దీనికోసం. ఇంకోటి, కంప్యూటర్కి ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని చెప్పేసి చాలామంది అయితే డౌట్ ఉండొచ్చు. కంప్యూటర్కి అంటే పీసీకి ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది అఫీషియల్గా అయితే వాళ్ళు అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. ప్రజెంట్ PlayStation 5 అలాగే Xbox సిరీస్లకు మాత్రమే వాళ్ళు నవంబర్ 19న గేమ్ని అయితే తీసుకొస్తున్నారు. ఇంకా దాంట్లో ఉండే ప్రదేశాల గురించి అయితే కనుక మీకు ఆల్మోస్ట్ వాళ్ళు అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేసారనమాట. లియోనిడా అలాగే వైసిటీ ఈ ప్లేసెస్ని అయితే వాళ్ళు మనకి ఇంక్లూడింగ్ చేస్తున్నారు గేమ్లో అయితే కనుక. మనకి వైసిటీ గుర్తు ఉంటుంది మీకు ఆల్రెడీ, గతంలో మనం చిన్నప్పుడు అయితే వైసిటీ బాగా ఆడాం. మళ్ళీ ఇప్పుడైతే ఆ వైసిటీ మ్యాప్ని అయితే GTA 6లో అయితే తీసుకొని రాబోతున్నారు. సో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు మనం అయితే. ఇక ఇందులో పాత్రల గురించి అయితే వచ్చామంటే మనకు జాసన్ దువాల్ అలాగే లూసియా కామినోస్, ఈ పేర్లు పలికేదానికి రావట్లేదు. సో వారిని అయితే తీసుకొస్తున్నారు. మనం GTA 5లో చూసుకున్నట్లయితే వీళ్ళ పేర్లు మనకు నోటెడ్ అయిపోయినాయి ఆడి ఆడి ఆడి. ట్రవేర్, మైకెల్, ఇంకొక తన పేరు వచ్చేసి ఉంది, టయానికి గుర్తు రావట్లే. సో మన పేర్లు వచ్చేసి నోటెడ్ అయిపోయి ఫ్రాంక్లిన్ థర్డ్ వన్ పేరు కరెక్ట్, ఫ్రాంక్లిన్, ట్రావేరు, మైకెలు. సో అలా ఇప్పుడు మనకి నెక్స్ట్ GTA 6లో వచ్చేసి మెయిన్ క్యారెక్టర్స్ వచ్చేసి జేసన్ దువాల్ అలాగే లూసియా కామినోస్ అనే రెండు ప్రధాన పాత్రల చుట్టూ అయితే మనకు GTA 6 అనేది నడుస్తుంది అని చెప్పేసి వాళ్ళైతే మనకు చెప్పడం జరిగింది. అండ్ GTA సిరీస్లో ఇంకొక హైలైట్ ఏంట్రా అంటే మనకు ఒక లేడీ పాత్రని హైలైట్ చేస్తున్నారు. మనకు లూసియా అనే క్యారెక్టర్ వచ్చేసి లేడీదన్నమాట. ఇంకా వీళ్ళిద్దరు మేబీ లవర్స్ అయ్యి ఉండొచ్చు, ఈ జేసన్ దువాల్ అలాగే లూసియా వీళ్ళిద్దరు వచ్చేసి. వీళ్ళ నుంచి మన గేమ్లో అనేది రాబరీసు సంథింగ్ ఈ విధంగా అయితే జరుగుతుండొచ్చు. అండ్ ఇంకా ఈ గేమ్ బడ్జెట్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది అనుకుంటున్నారు మీరైతే? సో వీళ్ళు అఫీషియల్గా మనకు చెప్తున్నది అయితే మాత్రం 2 బిలియన్లకు పైగా ఖర్చు చేశారని చెప్పేసి కొన్ని నివేదికలు అయితే మనకు చెప్తా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే అంటే వరల్డ్లోనే మనకి ఇది గేమింగ్ ఫీల్డ్లో అత్యంత ఖరీదైన గేమ్ అని కూడా దీన్ని అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. నాకు తెలిసి ఈ గేమ్ కూడా మనం పర్చేస్ చేయడానికి ఎంత పెడతారో తెలీదు, ఒక 9,000 10,000 అలా ఉండొచ్చు అనుకుంటున్నాను నేను ఎగ్జాక్ట్గా. వాళ్ళు అఫీషియల్గా మనకైతే ప్రైస్ అయితే ఇవ్వలేదు కదా. సో అది మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ GTA 6 గురించి. అండ్ మీలో ఎంతమంది GTA 6 కోసం వెయిట్ చేస్తున్నారు? కొంతమంది అయితే ఆల్మోస్ట్ GTA 6 postpone అయిందని చెప్పేసి కొంచెం హర్ట్ కూడా అయ్యారు మన సబ్స్క్రైబర్స్. అండ్ GTA 6 నవంబర్లో వస్తుంది కదా, సో నేనైతే డెఫినెట్గా వెయిట్ చేస్తున్నాను. అండ్ PC వాళ్ళకైతే మాత్రం నెక్స్ట్ 2026లో GTA అయితే రాదు, మేబీ వాళ్ళకు 1 ఇయర్ తర్వాత రావచ్చు. PlayStation 5 Xbox కన్సోల్స్లో వచ్చిన తర్వాత ఆఫ్టర్ 1 ఇయర్ పీసీకి అయితే రిలీజ్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఆ గేమ్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే డెఫినెట్లీగా ప్లే స్టేషన్ కన్సోల్ కానీ ఎక్స్బాక్స్ కన్సోల్ కానీ పర్చేస్ చేయాల్సి ఉంటుంది. మేబీ మన అది రిలీజ్ అయిన తర్వాత మన ప్రజెంట్ మన దగ్గర ఉన్న PS5 standard edition ఉంది కదా, అది 30 FPS వరకే దాన్ని అయితే రన్ చేయగలదు అంటున్నారు. ఇక 60 FPSలో రన్ చేయాలంటే కనుక PS5 Proకి అయితే వెళ్ళాలంటున్నారు. మరి రిలీజ్ అయిన తర్వాత చూడాలి మన PS5 దాన్ని హ్యాండిల్ చేస్తుందా, లేదంటే డెఫినెట్లీగా PS5 Pro తీసుకోవాలా అని చెప్పేసి. PS5 Pro ఉన్న వాళ్ళకైతే బెస్ట్ అనమాట, ఇంకా మళ్ళీ అప్డేట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. దాన్ని గేమ్ని ఫీల్ అవ్వాలంటే డెఫినెట్లీగా 60 ఫ్రేమ్స్లో ఆడితేనే మంచి ఫీల్ మజా అయితే వస్తుంది. సో అది గైస్ నాకు తెలిసినంత వరకు మీకు GTA 6 గురించి ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకా ఏమైనా మిస్ అయితే కామెంట్ సెక్షన్లో రాయండి. అండ్ GTA lovers ఎంతమంది ఉన్నారు? Mainly Vice City lovers comment సెక్షన్లో కామెంట్ చేయండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. సో the guys ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. ఫాలో అవుతుండండి మన ఛానల్ని.